ಜಿಲ್ಲಾ ಗಟ್ಕೇಸರಿ ಮಂಡಲ అవుషాపూర్లో పార్క్ కోసం కేటాయించిన స్థలాన్ని అమ్ముకుంటున్నారని ఆరోపిస్తూ ఫ్లాట్ల యజమానులు ఆందోళన చేశారు ఔషాపూర్ గ్రామ రెవెన్యూ పరిధిలోని వినూత్న హైట్స్ యజమానులు పార్క్ ప్లేస్ కోసం వదిలిన స్థలాన్ని బై నెంబర్లు వేసి అమ్ముకుంటున్నారని ఆరోపిస్తూ వినూత్న కమ్యూనిటీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు గడ్కేసర్ తహసీల్దార్ మున్సిపల్ కమిషనర్ సబ్ రిజిస్టర్లకు ఫిర్యాదు చేశారు వినూత్న హైట్స్ సొసైటీ కాలనీ వాసులు గ్రామస్తులు డొంకని భిక్షాపతి గౌడ్ కావడి మాధవరెడ్డి కందకట్ల సందీప్ రెడ్డి పన్నాల కొండలరెడ్డి ఎలుసాని ఐలయ్య యాదవ్ మెడబోయిన జంగయ్య కందకట్ల సుధాకర్ రెడ్డి కొత్త జగదీష్ గుప్తా డొంకని శంకర్ గౌడ్ ముద్దం మల్లేష్ యాదవ్ షేక్ సల్మాన్ ఖాన్ కొట్టి మోహన్ రెడ్డి మరియు గ్రామస్తులు ప్రభుత్వ అధికారులను డిమాండ్ చేశారు అని ఒక సురేందర్ రెడ్డి ఆయన శ్రీధర్ రెడ్డి ఇద్దరు కలిసి వెంచర్ చేశారు అది దాదాపుగా నలభై మూడు ఎకరాల స్థలము అట్టి స్థలంలో అప్పుడు గ్రామ పంచాయత్ లేఅట్ ప్రకారమే అందులో మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు గజాల పార్కు స్థలం అని ఓపెన్ ప్లేస్ అని స్కూల్స్ కనీ విడిచిపెట్టారు అట్టి స్థలాన్ని ఇప్పుడు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తుంది అట్టి స్థలాన్ని ఇప్పుడు ప్లాట్ల నంబర్లు వేసి అమ్ముకుంటుండు కాబట్టి అట్టి ప్లాట్లని ఈ వినూత్న హైట్స్కే చెందాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే ఇక్కడ బడికి కానీ కమ్యూనిటీ హాల్ కానీ ఒక వాటర్ ట్యాంక్ కట్టుకొని కూడా అక్కడ స్థలం లేకుండా అయిపోయింది కాబట్టి అట్టి స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు అమ్మొద్దు దాన్ని హైట్స్కే ఆ సొసైటీకే అప్పజెప్పాలని కోరుకుంటున్నాం దాదాపుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అంటే టూ థౌజండ్ వన్ ఆ టైంలో చేసిన లేఅవుట్ అది విత్న వినూత్న హైట్స్ అని అయితే సురేందర్ రెడ్డి గారు అండ్ శ్రీధర్ రెడ్డి గారు ఇద్దరు కలిపి ఆ లేఅవుట్ చేసారు ఆ చేసిన తర్వాత దాన్ని దాదాపుగా నలభై మూడు ఎకరాల లేఅవుట్ అది నలభై మూడు ఎకరాలంటే టెన్ పర్సెంట్ పెట్టుకున్న ఫోర్ ఎకర్స్ అబౌ వదిలిపెట్టాలి పార్క్ ప్లేస్కి అటువంటి దాంట్లో వాళ్ళు వదిలిపెట్టిన థర్టీ ఎయిట్ హండ్రెడ్ యాడ్స్ వదిలిపెట్టారు వాళ్ళు చూపించిన లేఅవుట్ ప్రకారం ఆ వదిలిపెట్టిన ప్లేస్ను కూడా అన్ని ఫ్లాట్లు అమ్మేసుకున్నారు రోజు ఏం చేశారు అంటే ఇప్పుడు కొంచెం వాల్యూ పెరిగినాక ఏం చేశారు మళ్ళీ రెండు మూడు రోజుల క్రితం వచ్చి మళ్ళీ ఆ పార్క్ ప్లేస్కి అయితే వదిలేసిర్రో ఆ బిట్స్ అన్ని మళ్ళీ సాఫ్ చేసి మళ్ళీ క్లీన్ చేయడం జరిగింది ఈ ఈరోజు మరి మినూత్న హైట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఎంఆర్ఓ గారికి అదే మున్సిపల్ కమిషనర్ గారికి విధంగా ఇక్కడ సబ్ మినిషర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఈ పార్క్ ప్లేస్ అన్నింటినీ కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది ఎందుకంటే భవిష్యత్తులో అక్కడ బడి గుడి ఏదైనా సరే అక్కడ కనీసం ఒక వాటర్ ట్యాంక్ కట్టుకోవాలని కూడా ప్లేస్ లేదు ఎందుకంటే దాదాపు ఆరు వందల ఫ్లాట్లు ఉన్నాయల్లా వాటర్ ట్యాంక్ కట్టుకోని కూడా ప్లేస్ లేదు అందుకనే దయచేసి ఇప్పుడు అధికారులు మేము కోరేది ఏంటంటే అందులో ఉన్న ఈ పార్క్ ని కాపాడాలి ఆ మున్సిపల్ కట్కేసరి మున్సిపాలిటీకి ఆ పార్క్ ప్లేస్ అంతా రిజిస్ట్రేషన్ చేసేటట్టు వాళ్ళని ఒప్పేయాలని కోరుకుంటూ ముగిస్తారు మూడు వందల మూడు మూడు వందల నాలుగు మూడు వందల ఐదు మూడు వందల ఆరు మూడు వందల ఏడు ఈ ఐదు సర్వే నెంబర్లో సుమారు నలభై మూడు ఎకరాల నలభై మూడు ఎకరాల వెంచర్ రెండు వేల ఒకటి సంవత్సరంలో సీధారెడ్డి వినూత్న సురేందర్ రెడ్డి వినూత్ నాయిట్స్ అని నేమ్ పేరుతో కంపెనీ రిజిస్టర్ చేసి నలభై మూడు ఎకరాల వెంచర్ చేశారు దాంట్లో సుమారుగా మూడు వేల ఎనిమిది వందల డెబ్బై గజాల వరకు హోలీ ప్లేస్ అని చెప్పేసి వదిలేసారు ప్లాటింగ్ ఏరియా రోడ్ ఏరియా పోయినాక ఇది వదిలిపెట్టారు ఆ రోజు నుంచి ఆ ప్లేస్ అక్కడే ఉంది కాకపోతే ఈ మధ్యలో ఈ వన్ వీక్ వన్ వీక్ టెన్ డేస్ నుంచి అది ప్లాట్ల రూపకంగా మార్చేసి మళ్ళీ కొత్తగా స్టోనింగ్ వేసేసి అమ్మడానికి ప్రయత్నిస్తున్నారు ఇది కరెక్ట్ విషయం కాదని చెప్పేసి కాలనీ వాసన తరఫున వినూత్న హైట్స్ సొసైటీ వాళ్ళది సొసైటీ తరఫున మేము ఖండిస్తున్నాము గ్రామం గ్రామంలో ఉన్న ప్రతి పౌరుడు దీనికి మద్దతు ఇస్తున్నాము ఖచ్చితంగా ఇది కాలనీకి వదిలేసేయాలి అవసరమైతే దీన్ని ఒక డాక్యుమెంట్ రూపకంగా చేసి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఒక డాక్యుమెంట్ రూపంగా చేసి మున్సిపల్ ఆఫీస్లో దీన్ని అప్పగించాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాము అదేవిధంగా ఈరోజు తహసీల్దార్ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి సబ్ రిజిస్టర్ గారికి మెమోరండమ్ ఇచ్చినాం వీళ్ళ తరఫున మేము ఖచ్చితంగా వీరికి మద్దతు ఇస్తున్నాము ఇది ఏ ఏదేమైనా కానీ ఈ ప్లేస్ని వీళ్ళకి వదిలేసేయాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం స్థానిక అర్షాపుర్ విలేజ్లో వినూతన ఐట్స్ కమ్యూనిటీ డెవలప్మెంట్ కాలనీ ఈ కాలనీలో పంతొమ్మిది వందల రెండు వేల ఒకటిలో అరవై తొమ్మిదిలో చేసి మళ్ళీ దాన్ని రెన్యువల్ చేశారు అట్లా దాంట్లో దాంట్లో కా ఖాళీ స్థలము పార్కు మళ్ళా హోలీ ప్లేసెస్ కమర్షియల్ బిట్సు దెన్ స్కూల్సు వాటి గురించి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చిల్లర అబౌట్ వాటిని కేటాయించారు ఆ ప్లాట్లు ఖాళీగానే ఉన్నాయని అందరూ కాలనీవాసులు వెంచర్ చేసిన తర్వాత ప్లాట్లు వైజ్గా కొనుక్కున్నారు కొనుక్కున్న తర్వాత ఇంతకాలం గ్యాప్ ఇచ్చినాక ఇటీవల త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఎవరైతే సురేందర్ రెడ్డి వెంచర్ చేసినటువంటి శ్రీధర్ రెడ్డి వీళ్ళ నాయకత్వంలో మళ్ళీ ఈ హోలీ ప్లేసెస్ ఉన్నటువంటి కమర్షియల్ వాటిని కానీ ఆట స్థలాలు ఇవి మొత్తం ఈ స్కూల్ ప్లేసెస్ వాటి అన్నీ ఆక్యుపై చేద్దామని వాళ్ళు వచ్చి ఆ లో ఉన్న ఆ ఖాళీ కేటాయించినటువంటి ఈ ఖాళీ పార్క్ ప్లేస్ ను వాళ్ళు చదువు చేస్తూ ఆ కడీలు వాతి దీన్ని అమ్ముకోవడానికి మళ్ళీ క్రయ విక్రయాలు జరపడానికి నమ్మించి కొంతమందిని ఆల్రెడీ అమ్మినట్టు కూడా తెలుస్తుంది ఒకటి రెండు దీన్ని ఈ అలచల్ చేస్తారు కాబట్టి మేము దీన్ని ప్రశాంతంగా ఈ పర్యావరణాన్ని కాపాడటానికి పార్క్ ప్లేస్ ను రక్షించుకోవడానికి కాలనీ తరఫున అందరం మొత్తం దాన్ని విచారించి గా ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళకు ఈ మెమరణం రూపంలో సమర్పించాం పోలీస్ తోటి కానీ ఇటు మున్సిపాలిటీ కమిషనర్ కానీ సబ్మినిస్టర్ ఆఫీసర్ గారు కానీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మెజిస్ట్రేటు వీళ్ళందరికీ మేము సమర్పించి ఈ స్థలాన్ని కాపాడాలని ప్రజల తరఫున ఈ కాలనీ వాసన తరఫున మాకు గ్రామ ప్రజలు అందరూ పార్టీ పొలిటికల్ పార్టీ సంబంధం లేకుండా ఆల్ పార్టీస్ అందరూ కలిసి ఐక్యమశంగా మాకు ఈ న్యాయ వ్యవస్థను కాపాడాలి న్యాయం రక్షించాలని మేము విన్నపించుకుంటున్నాం మల్కాయగిరి జిల్లా గట్కేసరి మున్సిపాలిటీ ఔషాపూర్ రెవెన్యూ పరిధిలోని వినూత్న హోమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే వెంచర్ అనే సంస్థ రెండు వేల ఒకటిలో వెంచర్ వేశారు సర్వే నెంబర్ వచ్చేసి మూడు వందల మూడు మూడు వందల నాలుగు మూడు వందల ఐదు మూడు వందల ఆరు మూడు వందల ఏడు దాదాపు నలభై మూడు ఎకరాల వెంచర్ వేశారు గ్రామ పంచాయతీ వెంచర్లో హెచ్ఎండిఏ వెంచర్ వేసిన గ్రామ పంచాయతీ వెంచర్ వేసిన టెన్ పర్సెంట్ అనేది ల్యాండ్ ఓపెన్ స్పేస్ వదలాలా అలా వదలకుండా వాళ్ళ లేవట్ లో రాసిన దాని ప్రకారం మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు గజాలు ఆగా ఆ ప్లేస్ కూడా ఈరోజు లేకుండా వాళ్ళు అమ్ముకుంటున్నారు ఆ నంబర్లు వేసి మేమేమంటున్నాం అంటే ఏదైతే వెంచర్ వేసి ఇరవై ఐదు సంవత్సరాలకి అయితే రెండు వేల ఒకటి వెంచర్ వేసినప్పుడు ఏదైతే ఖాళీ స్థలాలు వదిలే వదిలేశారో మళ్ళీ ఇప్పుడు దాని జోలికి రాకుండా మీరు ఇప్పుడు మళ్ళీ రిజిస్ట్రేషన్ నంబర్లు వేసి రిజిస్ట్రేషన్ చేసి మీరు బయట ఈరోజు రేట్లు అని చెప్పేసి మీరు అమ్ముకుంటున్నారు కాబట్టి మేము వినూత్న సురేందర్ రెడ్డి గారికి సీధర్ రెడ్డి గారికి ఒకటే చెప్పేది ఇదైతే ఏదైతే మీరు ఇప్పుడు ఈ మధ్యలో రిజిస్ట్రేషన్ చేసిన ప్లాట్లు ఏవైతే మీరు క్యాన్సిల్ చేసుకోండి మేము ఎంతవరకైనా మేము పోరాడతాం మరి అదేవిధంగా ఈ ప్లాట్లు రిజిస్ట్రేషన్ కాకుండా సంబంధించిన సబ్ రిజిస్ట్ర గారికి సంబంధించిన మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మరి అదేవిధంగా రేపటి రోజున అక్కడ కాలనీ ఏర్పడ్డది ఆ కాలనీ ఏర్పడినప్పుడు అందులో యూటిలిటీస్ అంటే వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అయితే వాటర్ ట్యాంక్ కావాలన్న ఒక స్థలం లేదు అక్కడ ఒక ట్రాన్స్ఫారం కరెంట్ లైన్ వేసిన ఒక స్థలం లేదు అక్కడ ఏమైనా ఆట స్థలాలు లేవు రేపు కమ్యూనిటీ వీళ్ళకు వినూత్న హైట్స్ కమ్యూనిటీ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ ఉంది వాళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకోవాలన్నా కూడా అటువంటిది అక్కడ ఏం లేదు కాబట్టి ఏమంటున్నాం ఏమంటున్నామంటే ఈ మీరు ఏదైతే నలభై మూడు ఎకరాలు వెంచర్ వేశారో దానికి టెన్ పర్సెంట్ వదిలేసి మాకు అక్కడ అక్కడ స్థలం చూపించండి ఆ వినూత్న హైట్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి అక్కడ ఆ స్థలము చూపించి మీరు తర్వాత తదుపరి మీరు ఏం చేసుకున్నా మాకు అభ్యంతరం లేదని చెప్పేసి వినూత్న హోమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ రిలేటివ్ సంస్థ వారికి మేము విన్నవిస్తున్నాం మేము హెచ్చరిస్తున్నాం కూడా మరి ఈ సందర్భంగా ఓకే థ్యాంక్ యూ